పెద్దారెడ్ల ఫైట్ ఎలా ఉంటుందో చూడాలని ఉందా? ఈసారి నెల్లూరు ఎంపీ సీట్లో ఆ ఫైటే చూసే అవకాశం దక్కుతోంది. వేమిరెడ్డి వర్సెస్ విజయసాయిరెడ్డి, ఇద్దరు హేమాహేమీలే. అర్ధబలం, అంగబలం, కులబలాల్లో ఇద్దరూ ఇద్దరే. అందులోనూ నిన్నటి వరకు స్నేహితులు వీళ్ళిద్దరు, ఇప్పుడు రాజకీయ ప్రత్యర్థులు. అసలు వేమిరెడ్డికి పోటీగా విజయసాయిరెడ్డినే బరిలో దింపడానికి రీజన్ ఏంటి? 4 ఏళ్ల ఎంపీ పదవిని సైతం వదులుకొని ఎందుకా సాహసం చేస్తున్నట్టు?
నెల్లూరు రాజకీయం తీరే వేరు. అంతా అర్థమైనట్టే ఉంటుంది, ఉన్నట్టుండి అంతా మారిపోతుంది. నిన్నటిదాకా జిల్లా వైసీపీలో ఓ అంతర్మథనం, జిల్లా టీడీపీ ఎప్పుడూ లేనంత ఉత్సాహం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీలో చేరడమే ఈ ఉత్సాహానికి గల కారణం. మరోవైపు వైసీపీ సైతం కన్ఫ్యూజన్ నుంచి బయటపడిన వెంటనే విజయసాయిరెడ్డిని బరిలో దింపింది. నిన్నటి వరకు శరత్ చంద్రారెడ్డి పోటీలో ఉంటారనుకుంటే సడన్ గా విజయసాయిరెడ్డినే దింపింది వైసీపీ. సో నెల్లూరు రాజకీయాలు ఇంత ఫాస్ట్గా మారిపోతున్నాయన్నమాట. నెల్లూరు లోక్సభ స్థానానికి టీడీపీ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వైసీపీ నుంచి విజయసాయిరెడ్డి పోటీ పడబోతున్నారు. నిజానికి ఈ ఇద్దరూ మంచి మిత్రులు. రాజకీయాల్లోకి రాకముందు నుంచే ఇద్దరి మధ్య మంచి పరిచయాలు ఉన్నాయి. ఆ మాటకొస్తే 2019 ఎన్నికలకు ముందు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఒప్పించి వైసీపీలో చేర్పించింది విజయసాయిరెడ్డినే. అలాంటిది తాను తీసుకువచ్చిన వేమిరెడ్డితోనే విజయసాయిరెడ్డి తలపడాల్సిన పరిస్థితి వచ్చింది. 2 వారాల క్రితం వరకు కూడా నెల్లూరు వైసీపీ ఎంపీ అభ్యర్థిగా ఉన్నారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. కట్ చేస్తే ఉన్నట్టుండి ఆయన అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. పార్టీలో తనకు అవమానం జరుగుతోందని, తాను పోటీ చేయలేనని పార్టీ పెద్దలకు చెప్పేసి వెళ్లిపోయారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. పార్టీ ముఖ్య నేతలు ఎంత సర్ది చెప్పే ప్రయత్నం చేసినా వేమిరెడ్డి అస్సలు తగ్గలేదు. చివరికి వారం క్రితం ఆయన వైసీపీకి రాజీనామా చేసి శనివారం నాడు చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరారు. ఒక రకంగా వేమిరెడ్డి బలమైన అభ్యర్థిగా నమ్ముతూ వచ్చింది వైసీపీ. ఎమ్మెల్యే అభ్యర్థులు సైతం వేమిరెడ్డిని చూసి చాలా ధైర్యంగా ఉన్నారు. అప్పటిదాకా ఎంత వెతికినా టీడీపీకి సరైన అభ్యర్థి దొరకని పరిస్థితి ఉండేది. వేమిరెడ్డి రాకతో టీడీపీకి ఉన్న ఆ కాస్త లోటు కూడా తీరిపోయింది.
మరింత మందికి సేవ చేయాలంటే ప్రత్యేక రాజకీయాలే సరైన వేదిక అని చాలా మంది శ్రేయోభిలాషులు పేర్కొన్నంతో నేను రాజకీయాల వైపు అడుగులు వేయడం జరిగింది. దైవ నిర్ణయంతో ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉంది.
వేమిరెడ్డి రాక టీడీపీకి ఉత్సాహాన్నిస్తే నెల్లూరు వైసీపీ కేడర్ని ఢీలాపరిచింది. వేమిరెడ్డి లాంటి అభ్యర్థి వైసీపీకి దొరుకుతారా అనేది నిన్నటి వరకు వేధించిన ప్రశ్న. అయితే సీఎం జగన్ మాత్రం అస్సలు ఆలస్యం చేయకుండా జిల్లాలో ఇంకెవరైనా సరైన అభ్యర్థి ఉన్నారేమో అని చూశారు. బయట వ్యక్తుల పేర్లు కూడా పరిశీలించారు. చివరకు ఇదే జిల్లాకు చెందిన విజయసాయిరెడ్డిని రంగంలోకి దించారు వైఎస్ జగన్. జిల్లాలో ఎవరికీ ఇవ్వని ప్రాధాన్యత వేమిరెడ్డికిస్తే ఆయన ఇలా పార్టీ మారడం కరెక్ట్ కాదని విమర్శిస్తోంది వైసీపీ. అందుకే వేమిరెడ్డికి ఖచ్చితంగా ఓటమిని పరిచయం చేస్తామంటోంది వైసీపీ అధిష్టానం.
విజయసాయిరెడ్డి నెల్లూరు జిల్లా వాసి. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం తాళ్లపూడికి చెందిన వ్యక్తి. జిల్లాలో మంచి పరిచయాలు ఉండడం, ఆర్థికంగా బలమైన వ్యక్తి కావడంతో అన్ని విధాలా వేమిరెడ్డితో తలపడే అభ్యర్థిగా అధిష్టానం విజయసాయిరెడ్డిని ఎంపిక చేసినట్టు చెప్తున్నారు ఆ పార్టీ నేతలు. పైగా నిన్నటిదాకా జిల్లా రీజనల్ కోఆర్డినేటర్గా ఉండడం, జిల్లా వైసీపీలో క్షేత్రస్థాయిలో అందరితోనూ పరిచయాలు ఉండడం విజయసాయిరెడ్డికి ఒక ప్లస్ పాయింట్. నెల్లూరు జిల్లాలో వైసీపీ చాలా బలంగా ఉండడం కూడా విజయసాయిరెడ్డికి కలిసి రాబోతోంది. గత ఎన్నికల్లో నెల్లూరు పార్లమెంట్ పరిధిలోని 7 అసెంబ్లీ స్థానాల్లో వైసీపీ క్లీన్ స్వీప్ చేసింది. వచ్చే ఎన్నికల్లోనూ నెల్లూరు పార్లమెంట్ పరిధిలో వైసీపీ గ్రాఫ్ మరింత పెరుగుతుందని ఆ పార్టీ నమ్ముతోంది. దీనికి కారణం సామాజిక సమీకరణాల్లో భాగంగా సీట్లు మార్చడమే. ఈసారి నెల్లూరు సిటీ నుంచి మైనారిటీ అభ్యర్థి అయిన డిప్యూటీ మేయర్ ఖలీల్కు అవకాశం ఇచ్చింది. అలాగే ఇప్పటిదాకా రెడ్డి సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇచ్చిన కందుకూరులో ఈ దఫా బీసీకి అవకాశం ఇచ్చింది అధిష్టానం. దీంతో నెల్లూరు లోక్సభ పరిధిలో 2019 కంటే ఓటు శాతం ఎక్కువగా వస్తుందని నమ్ముతోంది వైసీపీ. ప్రస్తుతం రాజ్యసభ సభ్యుడిగా ఉన్న విజయసాయిరెడ్డి పదవీకాలం 2028 జూన్ వరకు ఉంది. దాదాపుగా ఇంకా 4 ఏళ్ల సమయం ఉంది. అయినా సరే అధిష్టానం ఆదేశాలతో నెల్లూరు ఎంపీగా పోటీ చేస్తున్నారు విజయసాయిరెడ్డి. ఇక్కడ టార్గెట్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఓడించడం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఫైనాన్షియల్ గా చాలా స్ట్రాంగ్. ఆయన పార్టీలో ఉంటే వైసీపీకి ఆర్థిక బలంగా ఉంటుందని భావించి దానికి తగ్గట్టే వేమిరెడ్డికి చాలా ప్రాధాన్యత ఇచ్చింది వైసీపీ. కొన్ని జిల్లాలకు రీజనల్ కోఆర్డినేటర్గా కూడా నియమించింది. వేమిరెడ్డి సతీమణి ప్రశాంతికి తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యురాలిగా అవకాశం ఇచ్చింది. అయితే నెల్లూరు ఎంపీగా పోటీ చేయాలంటే నియోజకవర్గ పరిధిలో ఉన్న అసెంబ్లీ స్థానాల్లో కొంతమంది అభ్యర్థులను మార్చాలని వేమిరెడ్డి అడిగినట్టు చెప్తున్నారు. పైగా తాను చెప్పిన వారికే సీట్లు ఇవ్వాలని కోరినట్టు పెద్ద చర్చ నడిచింది. ముఖ్యంగా నెల్లూరు సిటీ నుంచి తన భార్య వేమిరెడ్డి ప్రశాంతికి సీటు ఇవ్వాలని కోరినట్టు తెలుస్తోంది. ఇందుకు జగన్ ససేమిరా అనడంతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైసీపీని వీడాలని నిర్ణయం తీసుకున్నారని చెప్తుంటారు. అయితే ఇక్కడ మరో వర్షన్ కూడా వినిపిస్తోంది. మాజీ మంత్రి అనిల్ కుమార్ కు వేమిరెడ్డికి ఉన్న విభేదాలే పార్టీని వీడడానికి గల కారణమనేది కొందరి వాదన. నెల్లూరు సిటీలో టీడీపీ తరఫున పోటీ చేసిన మాజీ మంత్రి నారాయణను ఓడించేందుకు వేమిరెడ్డి చాలా ఫోకస్ చేశారనేది ఓ టాక్. అనిల్ కుమార్ యాదవ్ గెలవడానికి వేమిరెడ్డి చాలా కృషి చేశారట. అయితే అనిల్ కుమార్ కు మంత్రి పదవి వచ్చాక ఆయన వ్యవహార తీరులో మార్పు వచ్చిందనేది వేమిరెడ్డి వర్గం వినిపిస్తున్న వాదన. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో అనిల్ అనుచరుల అక్రమాలు వేమిరెడ్డికి నచ్చలేదని, అవన్నీ ఆపేయాలని చెప్పినా వినిపించుకోలేదని వేమిరెడ్డి వర్గం వాపోతోంది. ఇదే విషయం వైసీపీ అధిష్టాన పెద్దలకు చెప్పినా అనిల్ కే సపోర్ట్ చేయడం అస్సలు నచ్చలేదట. దీంతో వేమిరెడ్డికి అనిల్ కుమార్ కు మధ్య దూరం పెరిగిందని చెప్తారు. అదే సమయంలో నెల్లూరు లోక్సభ టికెట్ను సీఎం జగన్ వేమిరెడ్డికి ఆఫర్ చేయడంతో నెల్లూరు సిటీతో పాటు కావలి, ఉదయగిరి నియోజకవర్గాల అభ్యర్థులను కూడా మార్చాలని వేమిరెడ్డి అడిగినట్టు చెప్తారు. నెల్లూరు సిటీ అభ్యర్థిని మార్చినప్పటికీ తన భార్య ప్రశాంతికి కాకుండా అనిల్ అనుచరుడికే టికెట్ ఇవ్వడం వేమిరెడ్డికి నచ్చలేదని చెప్తారు. ఈ కారణాలతోనే వైసీపీని వీడారని నెల్లూరు జిల్లాలో చర్చ నడుస్తోంది.
ఏది ఏమైనా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి రాజకీయాలకు అతీతంగా జిల్లాలో మంచి పేరు ఉంది. వ్యక్తిగతంగా జిల్లా అంతటికీ మంచినీటిని అందిస్తూ ఆ నిర్వహణ బాధ్యతలు, ఖర్చులు కూడా వేమిరెడ్డే చూసుకుంటారని చెప్తుంటారు. పైగా అతను చాలా సౌమ్యుడు అనే పేరు కూడా ఉంది. ఇది వేమిరెడ్డికి బాగా కలిసొచ్చే అంశం. మరోవైపు విజయసాయిరెడ్డి కూడా నెల్లూరు జిల్లానే కావడం, జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో అనుచర వర్గం ఉండడంతో ఆయన కూడా తక్కువగా అంచనా వేయడానికి వీల్లేదంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అసలే నెల్లూరు జిల్లాలోని ముగ్గురు వైసీపీ ఎమ్మెల్యేలు పార్టీని వీడారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి పార్టీకి రాజీనామా చేశారు. దీంతో జిల్లాలో వైసీపీ కొంత బలహీనపడిందనే అంచనాలు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో విజయసాయిరెడ్డి నెల్లూరు జిల్లా నుంచే ఎంట్రీ ఇవ్వడంతో మళ్లీ పార్టీ బలంగా తయారవుతుంది అనే భరోసా వైసీపీ నేతల్లో కనిపిస్తోంది. పైగా వైసీపీలో నెంబర్ 2 పొజిషన్లో ఉన్న విజయసాయిరెడ్డి రాజకీయ వ్యూహాల్లోనూ ఆరితేరారు. అందుకే రీజనల్ కోఆర్డినేటర్గా పలు జిల్లాల్లో పార్టీని పటిష్టం చేయడానికి విజయసాయిరెడ్డి సేవలను ఉపయోగించుకుంది పార్టీ అధిష్టానం. ప్రస్తుతం అసంతృప్తులున్న చోట పరిస్థితులు సద్దుమణిగాయనుకుంటే అందులో విజయసాయిరెడ్డి పాత్ర కూడా ఉందని చెప్తారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అంతటి బిగ్ షాట్ టీడీపీ నుంచి పోటీ చేస్తున్నా సరే నెల్లూరు వైసీపీ అసెంబ్లీ అభ్యర్థులు ధైర్యంగా ఉండడానికి కారణం విజయసాయిరెడ్డినే అని చెప్తున్నారు. ఏది ఏమైనా ఒకప్పుడు మంచి మిత్రులుగా ఉన్న వేమిరెడ్డి, సాయిరెడ్డి ఇలా రాజకీయ ప్రత్యర్థులుగా మారడంతో క్లైమాక్స్ ఫైట్లో ఎవరు గెలుస్తారు అనే ఉత్కంఠ మాత్రం నెలకొంది.